ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. లలితా సహస్రనామంలోని 64వ నామం దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయై నమః. ఓం దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయై నమః. ఓం దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయై నమః అని చెప్పాలి. దేవ అంటే దేవతల యొక్క, ఋషి అంటే ఋషుల యొక్క, గణ గణదేవతల యొక్క, సంఘాత అంటే సముదాయము చేత, స్తూయమాన అంటే స్తోత్రము చేయబడుచున్న, ఆత్మ తన యొక్క అని, వైభవ గొప్పతనము కలిగినది అన్నది ఇక్కడ అర్థం. మొత్తం మీద దేవతలు యొక్క, ఋషుల యొక్క, గణదేవతల యొక్క సముదాయము చేత స్తోత్రము చేయబడుచున్న గొప్పదనము కలిగినది అని ఈ నామానికి అర్థం. ఈ 64వ నామమైనటువంటి దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ నుండి అమ్మవారు చేసినటువంటి దేవకార్య వివరాలు చెప్పబడతాయి. ఇంతకుముందు చూసుకున్న విధంగా దేవకార్య సముద్యత అన్నాము మనం ముందు నామాల్లో. అంటే అమ్మవారు ఎందుకు ఉద్భవించింది? దేవతల యొక్క కార్యములు నిర్వహించుటకై దేవతల ప్రార్థనచే అమ్మవారు చిదగ్నికుండం నుండి ఆవిర్భవించింది అని చూసాం. మరి దేవకార్యం ఏంటి అంటే భండాసురవధ. భండాసుర వధార్థం వీరందరూ కలిసి సామూహికంగా అంటే బ్రహ్మదేవతలు, నారదాది దేవత ఋషులు, వశిష్ఠాది ఋషులు, ఆదిత్యాది గణములు అందరూ కలిసి అమ్మవారి ఆవిర్భావ నిమిత్తం అమ్మవారి వైభవమును స్తుతించారు. అలా ఆ అందరి గణములచే స్తుతింపబడు తన వైభవము కలిగినది అని ఈ నామానికి అర్థం. ఏ స్తుతినైనా ఏ స్తోత్రమైనా మాటలతోనే కదా మనం చేసేది లేదా ఉండేది. ఆ మాటలు ఎలా ఏర్పడతాయి? అక్షరాలతో ఏర్పడతాయి. ఆ అక్షరాలు అచ్చులు హల్లులతో ఏర్పడతాయి. అచ్చులు మొత్తం 16, హల్లులు మొత్తం 34, మొత్తం 50 అక్షరాలు, 50 అంట. ఈ అక్షరాలే రకరకాలుగా రూపాలు మారుతూ ఎన్నో రకాల పదాలు వస్తాయి. ఆ పదాలలోనే ఏ స్తోత్రమైనా ఇమిడి ఉంటుంది. అందుకని ఇక్కడ 16 అచ్చుల్ని దేవగణమని, 34 హల్లుల్ని ఋషిగణమని ప్రత్యేకంగా క్షాకారాన్ని సంఘాత అక్షరంగాను సంకేతిస్తే ఈ దేవ ఋషి సంఘాత పదాలు సూచించే 50 అక్షరాల వివిధ కూర్పులతో స్తుతింపబడు వైభవము కలిగినది అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఇది దీని రహస్యార్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.